కార్పొరేషన్లు బీసీల కోసం పెట్టాను, ఏడు వందల పదిహేను పదవులు ఇచ్చాను, బీసీల నాయకత్వం పెంచాను. కానీ పదిహేడు వందల పదవులు కోల్పోయిన విషయాన్ని ఆయన విస్మరించారు. అందుకే బీసీలే ఆయనకు దూరం అయ్యారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ బీసీల విషయంలో ముందు ఆయన ముందుండి పోరాడాలి. మా అందరికి ముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆయన ముందుకు వచ్చి పోరాడితే ఆయన అంటే మేము కూడా నడుస్తాం. ఎందుకు మాకు కావాల్సింది మా బిడ్డల భవిష్యత్తు. ఏ రాజకీయ పార్టీలకు మేము వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీకి మేము అనుకూలము కాదు. బీసీలకు, బీసీ నినాదానికి, బీసీలకు రిజర్వేషన్ల కోసమే మేము ముఖ్యంగా ఈ పోరాటం సాగిస్తున్నాం తప్ప ఇది చిట్ట చివరి అడుగు. డిసెంబర్ ఇరవై రెండు కల్లా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చేయాలి. బీసీలకు నేను ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటాను. మూడే మూడు హామీలు మేము మేము కోరుతున్నాం. ఆయన ఇచ్చిన హామీలే. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తానని రెండు వేల పన్నెండులో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అదొకటి. రెండవది, గత ఎన్నికల ముందు బీసీలకు భద్రతా చట్టం ఎందుకు మీరు చెప్పారు? బీసీలు అభద్రతతో ఉన్నారు, బీసీల మీద దాడులు జరుగుతున్నాయి, వ్యాపారాలు చేసుకోనివ్వటం లేదు. ఎవడైనా వ్యాపారం చేసుకుంటే అగ్ర కులాలు వచ్చి వాళ్ళ వ్యాపారాలు కూడా దెబ్బతీసి లాక్కుంటున్నారు. అందుకనే మేము ఈ బీసీ చట్టం తెస్తామని లోకేష్ గారు, యువ నాయకులు, అలాగే చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఈ రెండో హామీ నెరవేర్చాలి. మూడవది అతి ముఖ్యమైనది, విజ్ఞానం పెంచాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టు విద్యతోనే సాధ్యం. అది మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు మా బీసీలకు దైవ స్వరూపులు. వాళ్లే ఈ విద్య నేర్పింది. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలైనా కూడా మనకి ఆ రాజ్యాంగం మన పేదల దృష్టికి రాలా, పేదల చెంతకు రాలా, చదువు లేకపోవటం వల్ల. కానీ ఆ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు విద్యను బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి చదువులు నేర్పడం కోసం ఇల్లు ఇల్లు తిరిగి చదువులు నేర్పింది. ఆ జ్ఞానమే ఇప్పుడు మా బీసీ సమాజానికి వంత మేలు ఉపయోగపడుతుంది. నా బుట్టలో ఇవన్నీ నేర్చుకున్నామంటే కారణం ఆ జ్ఞానమే, ఆమె ఇచ్చిన జ్ఞానం. జ్యోతిరావు పూలే పేరు మీద జ్యోతిరావు భవన్లు ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలి. అందులో సావిత్రిబాయి పూలే పేరు మీద విజ్ఞాన కేంద్రాలుగా ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలి. అందులో మహానుభావుల పుస్తకాలు, జ్ఞానం సంపాదించుకోవడం కోసం ఈ ఈ యొక్క రాజ్యాంగంలోని కొన్ని అంశాలను కూడా మా సమాజ, బీసీ సమాజం, పేద వర్గాలు తెలుసుకోవడం కోసం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని ఈ మూడో విధానం చెప్తున్నాం. అలాగే ముఖ్యంగా రాజకీయ పార్టీల కంటే మేము మా బీసీ సమాజాన్ని చైతన్యపరచడం మీదే మా దృష్టి తప్ప ఏ రాజకీయ పార్టీని విమర్శించాలనే ఉద్దేశం మాకు లేదు. ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు మీతో కలిసి నడుస్తాం, బీసీలకు మేము ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ముందు ఉద్యమంలోకి వస్తే ఆయన ఆహ్వానిస్తాం. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎందుకు ఉద్యమం చేస్తున్నారు, మేము ఇస్తాం, నేను హామీ ఇచ్చాను నెరవేరుస్తాను రమ్మంటే ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాం, మా నెత్తిన కూర్చోబెట్టుకుంటాం. ముఖ్యంగా మాకు కావాల్సింది బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయటం. దీనికి అవకాశం లేదని చెప్తున్నారు చాలా మంది, అది తప్పు. రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వతంత్రం రాకముందే